అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? నిన్న పోచమ్మ తల్లికి బోనం చేసిన కదబ్బా, ఇప్పుడేమో ముత్యాలమ్మ తల్లికి బోనం ఎట్లా చేస్తానో చూపించేసిన. ప్లీజ్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టరి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోరి. ఆషాఢం రాగానే ఫస్ట్ అయితే బల్కంపేట ఎల్లమ్మ తల్లికి అయితే ఫస్ట్ మంగళవారము కళ్యాణం అవుతుంది, తర్వాత గోల్కొండ బోనాలు అయితే సికింద్రాబాద్ మహాకాళి అమ్మవారివి బోనాలు కాగానే మేము కూడా బోనాలు చేస్తామబ్బా. లాల్ దర్వాజాల బోనాలు ఎప్పుడైతాయో మేము కూడా అప్పుడే చేస్తామన్నమాట. ఇంకా సిటీ సెంటర్లు ఉంటే ఖచ్చితంగా బోనాల పండుగ ఆషాఢంలోనే చేస్తాం అన్నట్టు. ఇంకా నేనైతే ఒక్క పొద్దుతోటే బోనాలు అయితే తీస్తానబ్బా, ఎందుకంటే నాకు తిన్నాక బోనం తీయాలని అనిపించదు. అందుకనే ఫస్ట్ అమ్మవారికి బోనం పెట్టొచ్చిన తర్వాతనే వంట చేసుకొని తింటాం అనమాట. ఇంక ఇక్కడ మేమైతే గుడికి అయితే బయలుదేరినాము. మాకు ఒక పావు కిలోమీటర్ దూరం ఉంటుందబ్బా అమ్మవారి గుడి. మెల్లగా నడుచుకుంటూ అయితే ఒక 10 to 15 మినిట్స్లో వెళ్ళిపోయినాం అనమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టురబ్బా. ఇంకా నేను ఎప్పుడు బోనం చేసినా కానీ జోడు బోనాలు చేస్తా. ప్రతి సంవత్సరము జోడు బోనాలు అయితే ఖచ్చితంగా మా అమ్మవార్లకైతే సమర్పిస్తా.
మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటా. అప్పటి వరకు ఉంటా మరి. Thanks for watching. Bye.